మాది ఇది బాల్కనీ గార్డెన్ అండి. ఆ ఇటుకలతోటి అట్లా 1.5 ఫీట్ అట్లా కట్టించి కొత్తగా మట్టి తీసుకొచ్చి పెట్టామన్నమాట. ఇందులో ఏమేమి మొక్కలు పెట్టాననేది ఒకసారి చూడండి. ఇది మామిడి చెట్టు, ఇది బంగినపల్లి అని చెప్పారు వాళ్ళు, ఇది తీసుకొచ్చి పెట్టాము. ప్లస్ బొప్పాయి చెట్టు, ఇంతకుముందు మీరు చూసారు కదా, చామంతులు ఒక 2-3 రకాల చామంతులు. ఆ తర్వాత ఇది వచ్చేసి గులాబీ అరటి మొక్క, ప్లస్ ఇది విరజాజులు అనమాట. ఈ రెండు పక్క పక్కనే విరజాజులు. ఇవి కనకాంబరాలు, రెడ్ కనకాంబరం ప్లస్ ఎల్లో కనకాంబరం. ఆ కనపడేది స్టార్ fruit అండి. రెడ్ మట్టి చూడండి ఎంత రెడ్గా ఫ్రెష్గా ఉందో. అక్కడ వచ్చేసి మందార మొక్క, అది వైట్ కలర్ అనమాట. ఇది రెడ్ కనకాంబరం, రిక్క టైప్లో ఉంది అది. ఇది వచ్చేసి నిమ్మ చెట్టు ఆ సైడ్కు ఉన్నది.